ఈరోజు ఎందుకు పనికిరాను అవాకు చెవాకులు పెడతాను. మరి kadiyam srihari గారు మరి రాజీనామా చేయొచ్చు కదా. ఆ రోజు rajaiah గారు అధికార పార్టీ నుండి రాజీనామా చేసిండు. ఈ రోజు మీరు ప్రతిపక్ష పార్టీ నుండి గెలిచిండు. మరి రాజీనామా చేసి మళ్ళీ గెలవచ్చు కదా. ఎందుకంటే రాజీనామా చేస్తే మళ్ళీ గెలవలేదన్న భయం మీలో చొచ్చుకపోయింది. ధైర్యం ఉంటే దమ్ముంటే రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో నిలబడి ప్రజలే తీర్పిస్తారు కదా. మీరు బ్రాండు నిజాయితీ పరుడైతే ప్రజలే నిర్ణయిస్తారు కదా మీ గెలుపును. ఈ రోజు మరి 800 కోట్లు తెచ్చి అభివృద్ధి చేసిందని చెప్తారు. 800 కోట్లు మరి ఏ పేపర్లలో ఉన్నాయో ఏ పత్రాలు ఉన్నాయో తప్ప అభివృద్ధిలో శూన్యం. మరి ఈరోజు ghanpur నియోజకవర్గంలో అభివృద్ధి లేదని చెప్తారు. గత 10 సంవత్సరాలలో తెలంగాణ ప్రభుత్వంలో rajaiah గారు చేసిన అభివృద్ధి ఎంతో ప్రజలందరూ తెలుసు. మరి ఈ రోజు rajaiah మీద అవాకులు చెవాకులు మాట్లాడతారు. గతంలో rajaiah దగ్గర ఉండి rajaiah దగ్గర చేరి rajaiah పెట్టిన రాజకీయ భిక్షతోని rajaiah ఇచ్చిన పదవులతోని ఈ రోజు ఆ పదవులు అనుభవించుకుంటా ఈ రోజు rajaiahను విమర్శించడం మీకు తగదది. ఏం దొరుకుతారని మాట్లాడతారు. పనికిరాని కౌరవులు 100 మంది ఎందుకు, ఆయమన్న పాండవులము 5గురం చాలు. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడకుండా జాగ్రత్త తీసుకొని వ్యవహారికంగా మాట్లాడు తప్ప ఆవాకులు చెవాకులు పేలితే మంచిగుండదు. మేము వ్యవహారంగా మాట్లాడుతున్నాము. ఇంకోసారి మాట దుల్లితే మేము మాట్లాడితే ఎందుకు పనికిరారు. మేము ఒకసారి స్టెప్ వేసినాం అనుకో మళ్ళా వెనక తీసుకునే సమస్య ఉండదు. ఇలాంటి చెడు ఆలోచనలు పెట్టుకొని ఇంకోసారి rajaiah మీద ఎలాంటి ఆరోపణలు చేయకుండా అభివృద్ధి కొరకు మాట్లాడిన మీకు ధైర్యం ఉంటే kadiyam srihariతోని ఏ పార్టీ ఉన్నాడో చెప్పిర్రి, కాంగ్రెస్ ఉన్నామని చెప్పిర్రి, ఆ ధైర్యం ఉందా మీకు చెప్పియనికి? kadiyam srihari ఏ పార్టీ ఉన్నాడో ఇప్పుడు చెప్పిర్రి ధైర్యం ఉంటే. లేకపోతే రాజీనామా చేసి మళ్ళీ గెలువు. మనం రాజీనామా చేసి గెలిస్తే నీతి ఏందో నిజాయితీ ఏందో తెలుస్తుంది కదా. కాబట్టి ఇంకోసారి rajaiah మీద ఆరోపణలు చేస్తే మంచిగుండదు. తీవ్రంగా.